హాయ్, హలో, నమస్తే, ఎట్లున్నారు?
Manamoji వీడియోలు అందరూ మస్తు చూస్తురబ్బా.
కానీ ఎనభై మూడు శాతం మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుర్రు, మాకు చాలా బాధ అనిపిస్తుంది.
అందుకే మీరందరూ లైక్, షేరు, సబ్స్క్రైబ్, కామెంట్ ఇవన్నీ ఏరి.
అదే సబ్స్క్రైబ్ చేసిన చేతులతో గంట కొట్టిరనుకో మాకు ఎనర్జీ ఇంకా వస్తుంది, వేరే లెవెల్ కంటెంట్ దించుతాం ఇక.
సాయిగా, ఓ సాయిగా, ఎప్పుడు ఫోనేనారా? రేపు పొలం కాడ పనున్నది, జర ఆసరగా ఫోన్ పక్కకు పెట్టు, పని చెయ్యి.
సరేనే అయితే కానీ ఇంతకు ఏం కూర వండుతున్నావు?
ఇవాళ సోరకాయ కానీ రేపు బాలుగా నుండి చింటుగాని తోలుకొని రా.
ఎందుకే అత్తున్నా మళ్ళీ గాలి ఎందుకే?
నువ్వు పిలుస్తావా నేను పిలువన్నా?
సరే చెప్తుంది, నాకు కూడా కొంచెం పని తప్పుతుంది కదా. అరే పిత్రే, బాలగడేంద్ర ఇంకా అత్తలేడు.
అగో అత్తుండ్రో.
అరే మామ ఒక చిన్న హెల్ప్రా, ఇద్దరు రేపు పొలం పనికి వచ్చిరనుకో సెట్ ఉంటుంది.
అరే ఇంకా పొలం పని అంటే మనతో కాదురా.
అయినా రేపు మేము కాలేజీకి పోతున్నాం కదరా.
అబ్బా భలే ఉన్నారా.
అవును మామ, రేపు మా కాలేజ్ ఉంది. మా సార్ ఫోన్ చేసి ప్రాజెక్ట్ వర్క్ ఉంది రమ్మన్నాడు కాలేజీకి, నేను పోతా.
ఏమని చెప్పిండ్రా నీకు ప్రాజెక్ట్? నాకు ఫోన్ చేయడా సార్ ప్రాజెక్ట్ ఉంటే? అవన్నీ ఆపుర్రా, అదినట్టు ఎప్పుడు కొంచెం అత్తే దావత్ సెట్ చేద్దాం అనుకున్నా కానీ అచ్చతట్లేరుగా.
దావతా పాపా
ఏమైందిరా, రాలే ఇంకాళ్ళు? చెప్పిన కదా నిన్న రమ్మని.
ఏ అత్తురట్నే నువ్వైతే పని కానీ.
ఓరు వారే, ఏర్రా నీ దోస్తులు ఇంకా అత్తలేరు? ఆడ పొలంకి నాటుకి యాళ్ళ అవుతుందిడా.
ఏమో తాత నువ్వైతే ఇంకా మందు పాతాలు ఇప్పో, నేను ఫోన్ చేస్తా కానీ. అని అబ్బా లిఫ్ట్ చేస్తలేడు ఏంది వీడు? లిఫ్ట్ చేస్తలేడు. మా బాడకావులు అత్తరా టైం మీద చేతులు పడతారా? ఏమైందిరా గింత లేట్ అయింది?
ఏమైనా దావత్ లేదారా?
ఏం దావతరా, దావత్ లేదు ఏం లేదు, పని అయినాకనే దావత్ అయినా ఏదైనా కూర్చుందాం, పని కానీ ఫస్ట్. అరే ఇక బాత్కానాలు కొట్టుడు ఆపి పని కానిద్దాం జల్దీ, అర్థమవుతుందా?
ఫస్ట్ నువ్వు ఆపు కానీ పని కానిద్దాం.
అరే బాలు నువ్వు మా తాత దగ్గరకు పోయి నాలుగుంచిపో.
నాలుగుంజురా.
అరే పిత్రే నువ్వు అరుగుమని చల్లుపో.
మరి నువ్వేం చేస్తావురా?
ఇక్కడ కూర్చొని ఆడుకుంటారా, గౌడ్లో కూడా ఎక్కుతారా నేను కాకపోతే.
అబ్బా నా పని అయిపోయిందిరా.
ఏమైపోయిందిరా? ఆ చింతనికి ఇంకా మూడు గుంటలు ఉంది, ఏడైపోయింది? అది అయిపోయిందని వచ్చినావు, నడు సల్పో జల్దీ.
అబ్బా ఆ షర్ట్ కూడా ఇంకా బాగానే ఉన్నట్టుందిగా.
బా నా పని అయిపోయిందిరా సాయిగా.
ఎయ్యి మా అమ్మ సూపర్ ఫాస్ట్ ఉన్నావు కదా. బాలగాడు మా తాతతో నారకుంచుతుండు, ఆడుకో నువ్వు చేతేసినావు అనుకో పని జల్లు అయిపోతుంది.
అరే ఏంద్రా బాలుగా, ఆ సాయిగాడు అద్దినొడ్డుని అద్దుకుంటే టైంపాస్ చేస్తుండు.
అవును పారా అడుగుదాం. అవురే సాయి, మమ్మల్ని రమ్మని మాతో పని చేయించుకుంటా, నువ్వు టైం పాస్ చేస్తున్నావు.
అగో నువ్వు చూసినావారా, ఇదంతా ఎవడు దక్కినరా?
ఏ జోక్ మామ, నీ రియాక్షన్ చూద్దామని అట్లా అన్నా.
చూసినావు కదా, పా తిందాం పైగా.
ఏం కూర తెచ్చినావురా?
పప్పు తొక్కు
పప్పు తొక్క చికెన్ తీసుకొస్తే అయిపోవారా, మంచి కింద వేసుకొని తిందు.
వేసుకుంటా వేసుకుంటాం, లగ్గం వచ్చినాం కదా ఇడికి మనం.
కానీ Polam కాడ తింటే ఆ కిక్కే వేర్రా. అవురా సాయిగా, మీకు Polam బాగానే ఉందిగా, అయినా ఎందుకురా అంత పీసిడతా అని చెప్తావు?
ఉన్నోడే చేస్తారా పిసిరితనం
ఆ మనిద్దరే మాట్లాడుకోవాలి పిసిరితనం గురించి.
గలీలి.
అబ్బా కడుపు అయితే నిండిందిరా. కొంచెం స్టేటస్ చూద్దాం.
అరే స్నాప్ పెట్టినావరా పిత్రే?
టైం పాస్ చేసింది చాలరా, ఇంకా పని ఉంది నడురి. అరే బాలు, అరే పిత్రే, మా తాత దగ్గరకు పోయి కొంచెం నారు గుంజి పోర్రి, మా తాత కాసరైనట్టు ఉంటుంది కొంచెం.
నమస్తే తాత.
ఏ ఏమై పిల్లగా, నేను చేసినంత పని కూడా చేస్తలేరు. కానీ కానీ ముచ్చట్లా పుడిచారా.
తాత నీ అంత జిమ్ బాడీ కాదే మాది.
ఎన్ని ఎకరాలు ఉంటాయి మన Polam?
ఆ ఇదంత ఉంటుంది ఓ నాలుగు ఎకరాలు.
అయితే మంచి బలిష్టంలే మీరు.
ఇదే కాదు పిల్లగా, ఆ కట్ట ముంగట మూడు ఎకరాలు, ఈ బడి ముంగట నాలుగు ఎకరాలు, ఆ గుడెనుకో రెండు ఎకరాలు ఉంది గంతే.
అబ్బో ఇంతగానే ఉందా తాత మీకు?
అవ్వ తాత ఒకటి అడిగితే చెప్తావా అని.
ఆ చెప్తా కానీ ముందైతే పని చేయరు, పని పని చేయ పని చేయరు.
తాత మీ లవ్ మ్యారేజా అని?
ఆ మా కాలం అప్పుడు గా లవ్ మ్యారేజ్లు ఎక్కడి, గివి ఎక్కడి? గా లవ్ మ్యారేజ్లు ఉంటే ఈ పది పన్నెండు ఎకరాలు సంపాదించిన ఉన్నదంతా తుడిచి దానికే పెడుతుంటిని.
వీళ్ళు ఏం చేస్తుర్రు, పని ఎత్తుర్రా, టైం పాస్ చేస్తుర్రా? ఒకసారి చూసేద్దాం ఏం చేస్తుర్రా తమ్ముళ్ళు,
అవునే తాత, నీకు ఏజ్లో లెక్కమైంది.
ఏం ముచ్చట పెడుతుర్రా పని కానీ అంటే.
అబ్బా ఈ టైంకి వస్తాడు. ఛీ ఏ లేదు మామ, పని అయిపోయింది, అందుకే ముచ్చట పెడుతున్నా.
ఓ తాత పోతా కాదా అని టైం అవుతుంది.
అత్త పో పిల్లగా, చిన్నగా బీడి ముట్టించుకుని అత్త.
ఓ అబ్బో నీ బీడి సల్లా ఉండా. సరే కానీ ఒకసారి పొలం అంతా చూసిరా మంచిగా అయిందో లేదో పని, ఏమన్నా ఉంటే రేపు చూసుకుందాం మళ్ళా, సరేనా? మర్చిపోకు జరా, అర్థమవుతుందిగా? బీడి తాగినట్టు కాదు, పొలం మొత్తం చూడాలి.
చూసుకుంటూ చూసుకుంటా పిల్లగా, నాకంటే ఎక్కువ ఆరాటం నీకే ఉన్నట్టుంది కదా.
ఎక్కర్రా వైన్స్ కాడికి రా.
ఫైన్సా? అత్తున్నా అత్తున్నా, ఆగు.
అరే నమస్తే, పోతే కాదు ఇక
పారా కడేడు పోతున్నావురా? ఫైన్స్ గిట్టి కాదురా.
వైన్స్ గడి ఉంటేందిరా, ఫాస్ట్ ఫుడ్ ఇటు ఉంది కదా. అవు మరి మా మిత్ర రెండు వందలకి ఏమొస్తుందిరా, ఫాస్ట్ ఫుడ్ తప్ప ఏం రాదు,
నీ అవ్వ కైకిలు పోయినా ఐదు వందలు ఇష్టోళ్ళు కాదురా.
ఉంటుంది మనతో.
నువ్వు లైక్ కొట్టారో, నువ్వు షేర్ కొట్టారో, నువ్వు కామెంట్ పెట్టారో మావో మావో ఆహా ఆహా నువ్వు సబ్స్క్రైబ్ కొట్టారో, నువ్వు బెల్లు కొట్టారో, ఎల్ బెల్లు కొట్టారో మావో మావో ఆహా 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 ఆహా.